నమస్తే అండి, గోమాత ఆరోగ్య ఆశ్రమానికి స్వాగతం. మనం గత పదిహేను సంవత్సరాల నుంచి రీసెర్చ్ బేస్డ్ ఓరియంటేషన్తోని నేచురల్ విధానాలు వినియోగించుకొని ఆయుర్వేదిక్ విధానాలు, అదేవిధంగా నేచురోపతిక్, యునాని, హోమియోపతి, ఇలా అన్ని విధానాల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే వనమూలికలు. సో వనమూలికలను బేస్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజెస్, న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ని వినియోగించుకొని అనేక మందిని ఈరోజు kidney పేషెంట్స్ని, ckd పేషెంట్స్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. సో నార్మల్కి తీసుకురావడం జరిగింది. సీరం క్రియాటినిన్ చాలా ఎక్కువ రేంజ్కి పెరిగిపోయిన వాళ్ళు కూడా దాన్ని నార్మల్కి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా గుడ్డిగా ఏదో మూఢనమ్మకాల ద్వారా చేసినవి కాకుండా ప్రకృతి సిద్ధ విధానాలు, శాస్త్రీయబద్ధమైనటువంటి విధానాలతో మనం చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ గమనిస్తే కనుక పేషెంట్ పేరు ప్రభావతి. ప్రభావతి యాభై సంవత్సరాల యాభై సంవత్సరాలు.
యాభై
ఈమె మొదట మన దగ్గరకు వచ్చేటప్పుడు మీరు రిపోర్ట్స్ మీకు క్లోజప్ నేను తర్వాత చూపిస్తాను. చూస్తే కనుక
eight point
eight point four serum creatinine eight point four ఉంది. సో ఇది ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నది రిపోర్టు? తొమ్మిదో నెలలో తీసుకున్నది. సో మన ట్రీట్మెంట్ మొదలెట్టిన తర్వాత కోర్స్ వాడుకున్న తర్వాత serum creatinine one point one and complete నార్మల్కి రావడం అయితే జరిగింది.
నార్మల్.
అలాగే ర్యాండమ్ బ్లడ్ షుగర్ కూడా అప్పుడు ఎక్కువ ఉండేది, ఇప్పుడు ర్యాండమ్ బ్లడ్ షుగర్ నైంటీ ఫైవ్కి రావడం జరిగింది. బ్లడ్ యూరియా నైట్రోజన్ అనేది అప్పుడు నూట ఐదు ఉండేది, ఇప్పుడు బ్లడ్ యూరియా నైట్రోజన్ ట్వంటీ సిక్స్కి రావడం జరిగింది. సో కంప్లీట్గా అన్ని పారామీటర్స్ కూడా నార్మల్గా రావడం జరిగింది. ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో ckd పేషెంట్స్లో ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా నార్మల్ అయిపోవడం జరిగింది. సో ఈ విధంగా మార్పు అయితే తీసుకురావడం జరిగింది. కేవలం మన చుట్టూ ఉండేటటువంటి వనమూలికలు వినియోగించుకొని డైట్, ఒక డైట్ ప్రోటోకాల్ మనం ఇవ్వడం జరుగుతుంది. నలభై రెండు రోజులు దాన్ని వినియోగించుకున్నారు. వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. స్టార్టింగ్లో వాళ్ళు వాడుతున్న మెడిసిన్ వాడుతూ వాడమంటాము, తర్వాత తర్వాత అన్నెసరీ మెడిసిన్స్ని ట్యాపరింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏమైనా ఇంగ్లీష్ మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
ఇప్పుడు ఏమో వాడడం లేదండి
ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఏమీ వాడటం లేదు. కంప్లీట్గా ఈ కోర్స్ కూడా పూర్తి అయిపోయింది, టెస్ట్లన్నీ నార్మల్ వచ్చాయి.
కోర్సు.
సో రెండో విజిట్కి పేషెంట్ రావడం అనేది జరిగింది. కంప్లీట్లీ అన్నీ నార్మల్ రావడం జరిగింది. మీకు సైడ్న మీకు రిపోర్ట్స్ కూడా అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు అతను ఆ పేషెంట్ యొక్క పరిస్థితిని గురించి వివరిస్తారు, అసలు ట్రీట్మెంట్ గురించి అతని అభిప్రాయం చెప్తారు రెండు ముక్కల్లో.
ఒకసారి ముందు హాస్పిటల్కి వెళ్తే dialysis కి రిఫర్ చేశారు. dialysis కొంచెం పేషెంట్ ఇబ్బంది అవుతారు అనేసి మేము గోమాతని సంప్రదించాము. సంప్రదించిన తర్వాత ఒక నలభై ఐదు రోజులకి కోర్సు ఇచ్చారు. ఈ కోర్సును అలా కంటిన్యూగా వాడితే ఇప్పుడు మళ్ళీ టెస్టింగ్ చేయించుకున్న తర్వాత నార్మల్ అయింది.
దీన్ని మళ్ళీ చూపించుకోవడానికి వచ్చాము. బాగానే వాడాము, యూజింగ్ బాగా చెప్పాలి.
పేషెంట్ బస్ వెళ్ళిపోయాను.
పేషెంట్ టెస్టింగ్ మొదట టెస్టింగ్ చేసుకోక ఎయిట్ పాయింట్ ఫోర్ ఉండేది. ఈ కోర్సు వాడాక నార్మల్ అయింది, వన్ పాయింట్ వన్కి వచ్చింది ఈ kidney టెస్ట్ అనేది. యూజింగ్ అయితే బాగానే ఉంది.
పేషెంట్ కండిషన్ ముందు ఎలా ఉండేది బెడ్ మీద?
మా పేషెంట్ మొదట్లో అయితే చాలా ఇబ్బంది, నడదానికే ఇబ్బంది పడేది, అన్నీ అన్ని మొత్తం బెడ్లోనే ఉండేది. ఇప్పుడు అవుట్ సైడ్ బయటకు వెళ్ళడం రావడం చేస్తుంది.